రైనోకి వచ్చేసి ఒక గుత్తికి ఆరు ఏడు ఫ్లవర్స్ వస్తే దాంట్లో మ్యాక్సిమం ఆరు ఐదు తగ్గకుండా సెట్టింగ్ అయిందండి. ఫ్రూట్ సైజ్ కూడా మన సాహో మీద పెద్ద సైజ్ అండి. మన ట్రాన్స్పోర్ట్ కూడా బాగా నిలబడే వెరైటీ. కాయ కూడా మంచి షైనింగ్ ఉంటుందండి. షేపు షేప్ మంచి షేప్ అండి. మామూలుగా
కాయ సైజు ఎంత? ఒక నూట ఇరవై గ్రాములు వస్తుందండి కాయ.
ఉంటుంది అనుకుంటారండి.
ఓకే, తొంభై రోజులు అయింది.
తొంభై రోజులు అండి ఇప్పుడు నేను
తొంభై రోజుల్లోనే ఆల్రెడీ మూడు కటింగ్లు చేశారు.
చేశాను.
ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్.
నా పేరు వెనిగల శ్రీహరిరావు అండి. మాది హిమాం నగర్, ఏన్కూరు మండలం అండి. అంటే ఈ హిమాం నగర్ విలేజ్, ఏన్కూరు మండలం. నేను ఇక్కడ ఒక తొంభై రోజుల క్రితం నేను Rhino Ravi hybrid seeds Rhino tomato striking చేశానండి. చేసిన తర్వాత ఫిఫ్టీ ఫైవ్ డేస్కి కటింగ్ స్టార్ట్ అయిందండి. మేము సాహో వేసాము, బాహు వేసాము, రైనో వేసాము. సాహో లాగా ఉంటుందని చెప్పేసి మాకు సీడ్ ఇచ్చారు. అంతకుముందు ఒక ఫార్మర్ని మేము ఆయన అనుభవం తీసుకున్నామండి. అయితే రైనో మంచి వెరైటీ వేయండి అని చెప్పారు. మేము ధైర్యం చేసేసి ఒక రెండున్నర నుంచి మూడు ఎకరాల లోపు రైనో పెట్టామండి. మామూలుగా అన్ని వెరైటీలకి ఇచ్చారంటే దీనికి కూడా ఫెర్టిలైజర్ కానీ, పెస్టిసైడ్స్ కానీ, ఫంగిసైడ్స్ కానీ కొట్టుకుంటూ వచ్చాము. కాకపోతే ఏంటంటే సాహోకి దీనికి తేడా ఏంటంటే ఒక రైనోకి వచ్చేసి ఒక గుత్తికి ఆరు ఏడు ఫ్లవర్స్ వస్తే దాంట్లో మ్యాక్సిమం ఆరు ఐదు తగ్గకుండా సెట్టింగ్ అయిందండి. ఫ్రూట్ సైజ్ కూడా మన సాహో మీద పెద్ద సైజ్ అండి. మన ట్రాన్స్పోర్ట్ కూడా బాగా నిలబడే వెరైటీ. కాయ కూడా మంచి షైనింగ్ ఉంటుందండి. షేపు షేప్ మంచి షేప్ అండి. మామూలుగా షేప్కి వచ్చేసరికి సాహో షేపే కానీ సైజు మాత్రం పెద్దదండి. క్రాప్లు కూడా దగ్గర దగ్గర క్రాప్లు తొందరగా వస్తాయి. పైన చివరికాయ కూడా మ్యాక్సిమం సైజు వస్తుందండి. మరీ రైనో మన సాహోలాగా చిన్న సైజు రాదు, చివరికాయ కూడా మంచి సైజు వస్తుంది. మంచి వెరైటీ అండి ఇది, వేసుకోదగ్గ వెరైటీ. తెగుళ్ళు విషయంలో కూడా తెగుళ్ళు కూడా చాలా తక్కువ ఉన్నాయండి దీనికి. బ్లైట్ కొన్ని వెరైటీలు బ్లైట్ కొద్దిగా వచ్చినా కూడా దీనికి చాలా అరుదుగా వచ్చింది. తతిమావాటి కొద్దిగా ఎక్కువ వచ్చిందండి. తెగుళ్ళు కూడా తట్టుకొని నిలబడే వెర వెరైటీ అండి ఇది. మంచి వెరైటీ అండి, రైతులు వేసుకోదగ్గ వెరైటీ.
ఓకే, ఇప్పటికి ఎన్ని కోతలు కోసారు సార్?
ప్రస్తుతానికి నేను వేసిన కాడ నుంచి తొంభై రోజుల మధ్యకాలంలో నేను ఇప్పుడు నాలుగు కటింగ్లు చేశానండి. అంటే ఫస్ట్ cutting కొద్దిగా తక్కువ వచ్చింది, రెండు కాడి నుంచి పెరుగుకుంటా వచ్చేసింది.
Okay
ఇప్పుడు మామూలుగా థర్డ్ థర్డ్ కటింగ్ వచ్చేసి నేను ఈ రెండున్నర ఎకరంలో సుమారు ఒక రెండు వందల ట్రైలకు వచ్చానండి ఈ కటింగ్.
ఓకే ఓకే
ఈసారి కటింగ్ ఇంకా పెరుగుద్దండి.
ఓకే
మామూలుగా ఒక కటింగ్ కటింగ్ ఒక మూడు రోజులు నాలుగు రోజులు గ్యాప్తో వస్తున్నాము.
ఓకే
ఏదన్నా మనకి మార్కెట్ అనుకూలించగా ఏదైనా మనం రెండు రోజులు లేట్ చేసినా సరే చేలో కాయ మాత్రం పండిన కాయ మాత్రం చెడిపోదండి. ఎర్రగా పండినా కూడా గట్టిగానే ఉంటుంది కాయ, చాలా బాగుంది.
ఓకే ఓకే.
ఇప్పుడు ఏ- వేసి ఎన్ని రోజులు అవుతుందండి?
వేసి తొంభై రోజులు అండి ఇప్పుడు నేను వేసి.
తొంభై రోజులు అయింది. తొంభై రోజుల్లోనే ఆల్రెడీ మూడు కటింగ్లు చేశారు.
చేశాను.
ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ రేట్ ఎట్లా ఉందండి?
ప్రజెంట్గా నేను ఇప్పుడైతే ఇక్కడ లోకల్ ఇవ్వట్లేదండి, నేను బయటకు పంపిస్తున్నాను.
ఓకే.
ప్రజెంట్ ఇప్పుడు నాకు రెండు వందలు నాకు రెండు వందల పది రెండు వందల ఇరవై పోతున్న బాక్స్ ట్రైకి వచ్చేసి ట్రైకి వచ్చేసి ట్వంటీ ఎయిట్ కేజీ అట్లా వస్తుంది వెయిట్ వేస్తే, twenty eight twenty nine అట్లా వస్తుంది.
ట్రేకి. ఓకే okay ఓకే
కొద్దిగా దూరం పోయే వాళ్ళు ఏంటంటే కొద్దిగా క్వాలిటీ బాగుంది కాబట్టి, సైజు ఉంది కాబట్టి వాళ్ళు కొద్దిగా రేటు కూడా ఎక్కువ పెడుతున్నారు.
okay
లోకల్గా నూట అరవై నూట డెబ్బై అట్లా నడుస్తుంది. నేను రెండు ముప్పై రెండు ఇరవై అట్లా ఇస్తున్నాను.
ఓకే
మాకు బయట నుంచి ఆంధ్ర నుంచి మామూలుగా కావలి, అటు తాడేపల్లిగూడెం, జమలాపురం, అదే జంగారెడ్డిగూడెం అటు నుంచి మాకు కొద్దిగా బైర్స్ తెలిసిన బైర్స్ ఉన్నారు.
మ్మ్. జంగారెడ్డి కూడా బయర్స్ వస్తారా? ఆహా, ఓకే
మధ్యలో అందుట్లో దీనికి కమిషనర్ బ్రోకర్స్ ఉన్నారు, వీళ్ళు మాట్లాడి పంపిస్తూ ఉంటారు వాళ్ళు కమిషన్ తీసుకొని.
ఓకే ఓకే
ప్రస్తుతానికైతే ఎంత కొద్దిగా అయినా కూడా ఇబ్బంది లేకుండా నడుస్తుంది ఇప్పటి వరకు.
ఓకే. పెట్టుబడి విషయానికి వస్తే ఎట్లా అండి మీకు పెట్టుబడి అంటే?
పెట్టుబడి విషయానికి వచ్చేసి అన్ని వెరైటీలు పెట్టినట్టే పెట్టామండి. సపరేట్గా దీనికైతే ఎక్కువ పెట్టలేదు.
ఉమ్,
పెట్టుబడి విషయం అంటే ఇవన్నీ ఫంగిసైడ్స్, పెస్టిసైడ్స్, ఫెర్టిలైజరు.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు మీరు రాయి బాదుకొని స్టే- పైన తీగ కట్టేసి ఇదంతా చేశారు కదా.
ఇది మేము పర్మనెంట్ గా పెండాలు వేయించామండి ఒక రెండున్నర ఎకరం.
ఉమ్, ఉమ్.
అంటే దీని పర్పస్ వేయించలేదు, కూరగాయలు బీర, కాకర, సొర అలాంటి తీగజాతి కూరగాయలు ఆగాకర పెట్టుకుందాం అని చెప్పేసి పర్మనెంట్ గా ఉంటుందని చెప్పేసి ఈ పోల్స్ మామూలుగా ఒంగోలు దగ్గర నుంచి తెప్పించేసి సికింద్రాబాద్ నుంచి వేసే వాళ్ళని లేబర్ని పిలిపించి చేయించామండి, పందిరి చేయించాము.
ఓకే ఓకే. తెప్పించి. Okay ఓకే
అంటే ఆల్ పర్పస్ వేయించాము.
ఓకే
నేను ఎప్పుడు మామూలుగా అక్టోబర్ నవంబర్ ఈ మధ్య కాలంలో నేను ఎక్కువ టమాటా, మాకు అన్ని కమర్షియల్ క్రాప్స్ ఎక్కువ, దాని తోడుగా ఈ కూరగాయల్లో కూడా నేను టమాటా సుమారు ఆరు నుంచి ఏడు ఎకరాలు ఎనిమిది ఎకరాలు October November నెలలో నాటుతాను.
ఓకే okay ఓకే
ప్రజెంట్కి ఇప్పుడు ఏంటంటే జనవరి ఎండింగ్ లో కూడా ఒక రెండున్నర ఎకరం ఎట్లుంటుందో సమ్మర్లో ఎట్లుంటుందో అని చెప్పేసి మళ్ళీ మరలా Rhino నేను నాటాను.
ఓకే.
అది వేచి చూడాలండి, ఒక నెల తర్వాత ఈ ఫ్లవరింగ్కి వచ్చేసరికి ఎంతవరకు నిలబడుతుందా ఏందనేది మనకి టెంపరేచర్ పెరిగినా తెలుసుద్ది.
రిజల్ట్ అయితే ఎట్లా ఉంటుందని. అదే.
రెండున్నర ఎకరా వేసాము.
ఓకే
వేసి జనవరి ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖులో నాటాము.
ఓకే. ఫెర్టిలైజర్స్ ఇవి ఏమి ఇచ్చుంటారా?
ఫెర్టిలైజర్స్ మామూలుగా ఇంతకుముందు ఎన్పీకేని ఏ వేసేవాళ్ళండి, పద్నాలుగు ఇరవై పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు లేకపోతే ట్వంటీ ట్వంటీ లేకపోతే ట్వంటీ ఎయిట్లు. ఇప్పుడు మహాదాన్ వాళ్ళది ఫార్టీ కేజీ బ్యాగ్స్ ఇవి కొత్తగా వచ్చినాయండి. దాంట్లో ఏంటంటే అడిషనల్గా ఎన్పీకే కాకుండా దాంట్లో న్యూట్రియన్స్ కూడా ఉన్నాయండి.
ఓకే
సల్ఫరు, బోరాను, మెగ్నీషియం దాంట్లో మిక్స్ అయ్యి వస్తున్నాయి.
మైక్రో మ్యాక్రో మొత్తం కలిపి.
అంటే ఒక నాలుగు సల్ఫరు, మెగ్నీషియము, బోరాను, ఇంకోటి ఏదో ఉందండి, ఫోర్ కలిసి ఉన్నాయండి. అది ఆ ఎరువు చాలా మొక్కలకి ఉపయోగకరంగా ఉంది. ఎందుకంటే కాకపోతే మనం మొక్కకి పైనుంచి స్ప్రేయింగ్లు ఇచ్చే బదులు దీని నుంచి ఇస్తే బాగుంటుందని మేము అట్లా చేసాము.
ఓకే
దానితో అడిషనల్ గా దాంట్లో మేము మెగ్నీషియం, సల్ఫర్ కూడా కలిపి వేసాను. నేను నేను సల్ఫరు magnesium కూడా కలిపి యాడ్ చేసేసాను.
okay okay ఓకే.
అవి డోస్ చాలటం లేదని. కాకపోతే ఏంటంటే ఉండే వేసి ఇప్పుడు రైతులు చేసే పంటల్లో మనం ఎంత బలాలు పెట్టినా, ఎంత ఫెర్టిలైజర్ పెట్టినా, ఏది పెట్టినా ముఖ్యంగా మైక్రో న్యూట్రియంట్స్ విషయంలో చాలా జాగ్రత్త చేస్తున్నాం. దానివల్లనే పంటలు బాగా దెబ్బతింటున్నాయి. ప్రతి రైతు అది గమనించి ముందు ముందు వాటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, అలర్ట్గా ఉండాలి, దుక్కుల్లో వేసుకోవాలి. స్ప్రేయింగ్లు ఇచ్చే స్ప్రేయింగ్లు అంత అనుకూలంగా ఉండండి. సాయిల్ నుంచి ఇటువైపు చాలా ఏర్ నుంచి రావటమే మైక్రో న్యూట్రియన్స్ బాగా పనిచేస్తాయి మొక్కకి.
పనిచేస్తాయి. అదేలేండి.
స్ప్రేయింగ్లనే ఏ తాత్కాలికంగానే అప్పటికప్పుడు భూమి నుంచి ఇస్తేనే బాగుంటది.
ఎక్కువ ఎక్కువ టైం వస్తుంది.
ప్రతి రైతు ఏదైనా సరే దీనికి కూడా పంటలు కూడా ఒక రెండు నెలలు మూడు నెలలు గ్యాప్ ఇచ్చి ఆ రెండు నెలలు ఇచ్చిన గ్యాప్ లో పచ్చి రొట్ట పైర్లు వేసుకొని దున్నుకోవటం, కంపోస్ట్ తోలుకోవటం ఇది చేస్తే గానీ, లేకపోతే ముందు ముందు సాయిలు డిజాల్వ్ ఏం ఉండదండి దాంట్లో, బోడి తప్ప ఏం మిగలదు కొన్నాళ్ళకి.
వెళ్ళిపోదు. అదేలేండి.
నేను దీంట్లో వేసింది ఒకటే సార్, నేను పెట్టలేదు. కాకపోతే అడ్వాంటేజ్ ఏంటంటే నేను ఎండాకాలం నల్గొండ ఏరియాల నుంచి గొర్రెలు వస్తే ఒక పదిహేను రోజులు ఏమో మొత్తం ఒక వెయ్యి గొర్రెల్ని దీంట్లో దీంట్లో కొనుక్కోబెట్టా వెయ్యి రోజులు.
ఓకే
అదే ఇదంతా
ఓకే. ఇప్పుడు దీనికి సాలుకి సాలుకి గ్యాప్ ఎంత ఉంటుంది?
ఏడున్నర అండి, ఇది ఏడున్నర.
ఏడున్నర. ఇట్లా ఎట్లా వేసారు?
ఇట్ల ఇట్లేమో మామూలుగా ట్వంటీ ఇంచెస్ ఉంటుందండి, ఎయిటీన్ అంటే డ్రిప్ బెజ్జాలు పడుతుంటాయి కదా, డ్రిప్ బెజ్జం పడే దగ్గర నుంచి నీళ్ళు ఎక్కడైతే పడతాయో అక్కడ నాటిచ్చాం.
ఇరవై ఇరవై. ఓకే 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 ఓకే.
అవి అంటే తీసుకోండి, ఇది తీసేద్దాం ముచ్చలు
ఉన్నాయి, ఏం కాలేదు. కాయ సైజు ఎంత? ఒక నూట ఇరవై గ్రాములు వస్తుందండి కాయ.
ఉంటుంది అనుకుంటారండి.
ఓకే.